తాండూర్ పెద్దేముల్ జహీరాబాద్ మీదుగా బీదర్ వరకు బస్సు సర్వీసును శుక్రవారం పెద్దేముల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బస్సుకు పూజలు నిర్వహించి ప్రారంభించారు. గతంలో తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూర్ ఆర్టీసీ డిపోకి వెళ్లినప్పుడు తాండూర్ పట్టణం నుండి బీదర్ పుణ్యక్షేత్రానికి వెళ్లడానికి బస్సు సర్వీసును ప్రారంభించాలని, అంతర్రాష్ట్ర సర్వీసును తాండూర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తాండూర్ డిపో మేనేజర్ సురేష్తో మరియు రీజనల్ మేనేజర్తో మాట్లాడి తాండూర్ పట్టణం నుండి బీదర్ వరకు బస్సు సౌకర్యం కల్పించాలని ఆదేశించడంతో నేడు బీదర్ బస్సు సర్వీసును ప్రారంభించడం సంతోషకరమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చొరవతో తాండూర్ డిపో నుండి బీదర్ వరకు వయా పెద్దేముల్, కుంచారం, జహీరాబాద్ మీదుగా బస్సు సౌకర్యం కల్పించడం వల్ల పెద్దేముల్, బంటారం, తారూర్, కుంచవారం తదితర మండల ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని సంతోషం వ్యక్తం చేశారు. తాండూరు నుండి బీదర్ బస్సును తాండూరు నియోజకవర్గంలోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. తాండూరు నుండి బీదర్కు బస్సు వేళలు తాండూరు నుండి ఉదయం ఆరు గంటలకు, మధ్యాహ్నం ఒకటిన్నరకు, బీదర్ నుండి తాండూరుకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, సాయంత్రం ఐదు గంటలకు బస్సు సౌకర్యం ఉండనుందని అన్నారు. ఈ బస్సు సౌకర్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మైనార్టీ రాష్ట్ర కన్వీనర్ ఎండీ రియాజ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నల్ల ఎల్లారెడ్డి, నాగులపల్లి గడం శేఖర్, పటేల్ శ్రీను, ఎర్ర రవి, డివై అరవింద్, పడగల రాజు తదితరులు పాల్గొన్నారు.